మెగాస్టార్ చిరంజీవికి అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు అభినందనలు. చిరంజీవికి విశిష్ట గౌరవం మన తెలుగువారి గుర్తింపు పెంచింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్న సందర్భంగా పత్రిక ప్రకటన ద్వారా అభినందనలు తెలిపిన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్. నాలుగు దశాబ్దాలకు పైగా సినీ ప్రస్థానంలో కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్న అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి సినీ పరిశ్రమకు చేసిన సేవలకు గాను ఇటీవల పద్మవిభూషణ్ అవార్డును సొంతం చేసుకున్న ఆయన తాజాగా మరో విశిష్ట గౌరవాన్ని గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ చోటు దక్కించుకోవడం మన తెలుగువారు గర్వించదగ్గ అంశం అంటూ నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్పులతో మనల్నందరినీ అలరించినందుకుగాను ఆయనకు ఈ ప్రత్యేక రికార్డు దక్కిన నేపథ్యంలో అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా చిరంజీవికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కడం మన తెలుగువారు గర్వించదగ్గ విషయం అని, ఈ గుర్తింపు చిరంజీవి గారితో పాటు మన తెలుగువారి గర్వాన్ని కూడా పెంచింది అని కొనియాడారు. ఈ శుభ సందర్భంలో మా ఆత్మీయ సోదరులు మెగాస్టార్ చిరంజీవికి నా ప్రత్యేక శుభాభినందనలు అని తెలుపుతూ చిరంజీవితో తమకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. భవిష్యత్లో మరిన్ని ఉన్నతమైన అవార్డులు పొందాలి అని ఆకాంక్షించారు. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారి దివిశిస్సులు ఉండాలి అని, చిరంజీవిలా ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలి అని కోరుకున్నారు.